గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యంతో ఉరవకొండ నియోజకవర్గానికి చెందిన నిమ్మగల్ గ్రామానికి చెందిన రాజేష్ అనే వ్యక్తి నిన్నటి రోజున మరణించడం జరిగింది. వైద్యులు ఆ రాజేష్ అనే వ్యక్తికి వైద్యం సక్రమంగా అందించకపోవడం, కాలికి సీము ఉన్నదని తీసినామని చెప్తున్నారు. కానీ కాలికి సీము ఉన్న సీము తీసినా కానీ అంత స్పాట్లో రాజేష్ అనే వ్యక్తి చనిపోవడం జరుగుతుందా అని మేము ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే అక్కడ నర్సులు సక్రమంగా చూడలేదా, లేకపోతే డాక్టర్లు సక్రమంగా చూడ చూడలేదా, ఎవరెవరు అతని మరణానికి కారణమైనారో వారందరి మీద కలెక్టర్ గారు ఎంక్వైరీ కమిటీ వేసి ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా మన అనంతపురం జిల్లా కలెక్టర్ గారిని కోరుచున్నాము. ఎందుకంటే ఒక పేద కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబము నడి రోడ్డు పైన పడి ఎంతో ఆ కుటుంబం ఇబ్బందులకు ఇబ్బందులు పడటానికి కారణమవుతుంది. కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల రూపాయలు గవర్నమెంట్ ఆర్థిక సహాయం అందించాలని, ఆ రాజేష్ కుటుంబానికి అండదండలుగా ఉండాలని, డాక్టర్ల నిర్లక్ష్యానికి హాస్పిటల్ సిబ్బందిని ఎవరైతే కారకులైనారో వారిని వెంటనే సస్పెండ్ చేయాలని ప్రజా సంఘాల తరపున, బహుజన సంఘం తరపున, బహుజన బీఎస్పీ బహుజన్ సమాజ్ పార్టీ తరపున మేము కోరుచున్నాము. జై హింద్, జై భారత్, జై.